ఇప్పుడు ఎక్కడ చూసినా వినిపిస్తున్న పేరు బిగ్ బాస్. ఈ సెప్టెంబర్ 1 నుంచి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 ఘనంగా స్టార్ట్ అయింది. 14 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్ళినప్పటికీ బయట మాత్రం బాగా వినిపిస్తున్న పేరు నాగమణికంఠ. బిగ్ బాస్ స్టార్ట్ అవ్వడానికంటే ముందు కేవలం కొంతమందికి మాత్రమే పరిచయం నాగమణికంఠ. కొన్ని యూట్యూబ్ సిరీస్లు అలాగే కస్తూరి అనే సీరియల్ ద్వారా ప్రేక్షకులకి సుపరిచితం. కానీ బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి 1 వీక్ కూడా అవ్వకముందే టాక్ ఆఫ్ the షోగా మారిపోయాడు. తన పాస్ట్ గురించి చెప్తూ ఎమోషనల్ అవ్వడం, తనకి తాను స్టాండ్ తీసుకోవడం, అలాగే భార్య పిల్లల కోసం పరితపించడం లాంటి విషయాలతో పాపులర్ అవుతున్నారు మణికంఠ. తన మీద ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ని వ్యక్తపరుస్తున్నారు. రీసెంట్గా Ex Bigg boss contestant ఒకరు మణికంఠపై చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మణికంఠ ఒక అటెన్షన్ సీకర్, ఈ విషయం నేననట్లేదు, తనే నిన్న షోలో నాకు అటెన్షన్ అంటే చాలా ఇష్టం అన్నాడు. దానికోసం ఏదైనా చేస్తాడనిపిస్తుంది. బిగ్ బాస్లో పాస్ట్ గురించి చెప్పడానికి మనకు ఒక ఛాన్స్ ఇస్తారు, కానీ ఇతను ఫస్ట్ డే నుండే సింపతి కార్డ్ ప్లే చేస్తున్నాడు. మళ్ళీ నిఖిల్కి బ్రెయిన్తో ఆడాలి, బిగ్ బాస్ అనేది బ్రెయిన్ టు బ్రెయిన్ గేమ్ అని చెప్తున్నాడు. కానీ తను మాత్రం బ్రెయిన్ గేమ్ ఆడట్లేదు. జనాలేం ఫూల్స్ కాదు. దయచేసి సింపతి వల్ల ఏడ్ చేశాడనో ఓట్స్ వేయకండి. నేను తనకి ఎగెనెస్ట్ అయితే కాదు, కానీ ఈ షోకి తను వర్త్ కాదనిపిస్తుంది. ఆల్రెడీ పాస్ట్ గురించి ఏవీలో చెప్పాడు, మనకు అర్థమైంది. కానీ మళ్ళీ మళ్ళీ అదే చెప్పటం వల్ల అది నిజం అనిపించట్లేదు. ఇది నా ఒపీనియన్ అంటూ బిగ్ బాస్ ఎక్స్ కంటెస్టెంట్ అయిన అఖిల్ సార్థక్ తన సోషల్ మీడియా వేదికగా వీడియోస్ అలాగే పోస్టులతో తన ఒపీనియన్ని అందరితో షేర్ చేసుకున్నారు.